Pawan Kalyan ఓ పేరు మాత్రమే కాదు, ఓ బ్రాండ్గా భావిస్తారు ఆయన అభిమానులు. దశాబ్దం పాటు ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని చీకట్లను చీల్చుకుంటూ సూర్యుడిలా ఉవ్వెత్తున ఎగిసిపడ్డాడు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకమయ్యారు. కూటమి ఏర్పాట్లో ఆయనదే కీ రోల్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో hundred percent strike rate success సాధించి చరిత్ర సృష్టించాడు. పిఠాపురం నుంచి భారీ మెజార్టీతో గెలిచి డిప్యూటీ సీఎం అయ్యారు. అధినేత రాజకీయ ప్రస్థానం బాగానే ఉంది. కానీ ఆయన్ను నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? సగటు మనిషి కోపం నుంచి పుట్టిందే జనసేన అంటూ చెప్పుకొచ్చారు. కానీ ఆయనకు జన సైనికుల గోడు పట్టడం లేదట. అందుకు ఉదాహరణే సేనతో సేనాని సభ. ఏదో అనుకుంటే ఇంకేదో అయిందని వాపోతున్నారు జనసేన కార్యకర్తలు. ఇంతకీ అధినేత నుంచి వాళ్ళు ఏం ఆశించారు? అభిమానులు పవన్ ఏ విషయంలో నిరుత్సాహపరిచారు?
విశాఖ వేదికగా జనసేన పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా సేనతో సేనాని విస్తృత స్థాయి సమావేశాలు పూర్తిగా విఫలమయ్యాయి. అధినేత pawankalyan అందరికీ దిశానిర్దేశం చేస్తారని, పార్టీని బలోపేతం చేయడంపై దృష్టి సారిస్తారని అనుకున్నారు. కానీ అనుకున్నదొకటి అయిందొకటి అన్నట్టుగా మారింది పరిస్థితి. కింది స్థాయి క్యాడర్లో ఉత్సాహం నింపుతారని భావించినప్పటికీ తుస్సుమనిపించారు జనసేనాని. కార్యకర్తలు నారాజయ్యారు. ఆయన తీరుపై లోలోపల కుమిలిపోతున్నారు. మూడు రోజులు కార్యకర్తలకు అందుబాటులో ఉంటారని జనసేన లీడర్లు చెప్పినా ఆయన పూర్తిగా సమావేశ మందిరానికి, హోటల్కి మాత్రమే పరిమితమయ్యారు. అంతేకాకుండా షెడ్యూల్లో లేని విధంగా రిషికొండ ప్యాలెస్ను సందర్శించి అనవసర రాద్ధాంతం చేశారు. ఆ ప్యాలెస్ను chandrababu సహా ఇతర ఎమ్మెల్యేలు పరిశీలించి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో దానిని పక్కన పెట్టగా డిప్యూటీ సీఎం pawankalyan అక్కడికి వెళ్లి మళ్లీ దాన్ని ఏం చేయాలో నిర్ణయించడానికి తీర్మానం చేయడంపై చూస్తుంటే కూటమిలో ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క తీరుతో ముందుకెళ్తున్నట్టు కనిపిస్తోంది. జనసేన రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశంలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు పంతొమ్మిది మంది అవినీతికి పాల్పడుతున్నారని నివేదికలు రావడంతో ఒక్కసారిగా షాక్ అయ్యారు జన సైనికులు. ఎన్నికల్లో కోట్లకు కోట్లు ఖర్చు పెట్టి మేము ఇంట్లో కూర్చోవాలా అంటూ ఒక ఎమ్మెల్యే నేరుగా అధినేతను ప్రశ్నించినట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే క్షేత్రస్థాయి సమావేశాల్లో వచ్చే పదిహేనేళ్లు కూటమి పాలన సాగుతుందని pawankalyan స్పష్టం చేయడంతో జనసేన కార్యకర్తల భవిష్యత్తుపై తీవ్ర గందరగోళం నెలకొంది. ఇక అనేక చోట్ల పొత్తు ధర్మాన్ని విస్తరిస్తున్నాయి టీడీపీ, బీజేపీలు. ఆయా పార్టీల వైఖరితో తీవ్రంగా నష్టపోతున్నది మాత్రం జనసేన లీడర్లే. నామినేటెడ్ పదవుల్లో జనసేనకు మొండి చేయి చూపిస్తూ నారా లోకేష్ తన మార్కు పాలనతో ముందుకెళ్తున్నారు. దీంతో ఆ విషయంపై ఏం మాట్లాడడం లేదట. గంటసేపు సాగిన అధినేత పవన్ ప్రసంగం జనసేన కార్యకర్తలు నిరుత్సాహాన్ని నింపిందని చెప్పాలి. పదేళ్లపాటు కూటమితోనే ప్రయాణమంటూ జనసేన అధినేత మాట్లాడిన మాటలతో జనసైనికులు అవాక్కవుతున్నారు. పదేళ్లు బానిస బతుకులేనా అంటూ లోలోపల కుమిలిపోతున్నారు. అనేక చోట్ల టీడీపీ లీడర్లు ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ తమకు కనీసం ప్రాధాన్యతనివ్వడం లేదని జనసేనానికి చెప్పుకుని వాపోతున్నారు. ఏం చేయాలో ఏం చేస్తానో అస్సలు చెప్పడం లేదు పవన్. త్రిశూల్ ద్వారా కార్యకర్తలకు భద్రత, గుర్తింపు, నాయకత్వం తెస్తానని అధినేత చెప్పుకొచ్చారు.
దశాబ్ద కాలం ఇస్తే తప్ప జనసేన నాయకత్వం బలపడదని నాయకుడు చెప్పకనే చెప్పడంతో ఎటు వెళ్లాలో తెలియక తమ రాజకీయ భవిష్యత్తు ఏమవుతుందోననే భయంలో జనసేన యువ నాయకత్వం పడింది. ఎక్కడో రష్యా, చైనాలో జరిగిన అంశాలను ఇక్కడ ప్రస్తావిస్తూ కమ్యూనిస్టు భావాలను ఆయన కించపరిచారని, అదేవిధంగా క్రింది స్థాయి నేతలతోనూ నేరుగా సంబంధాలు కొనసాగిస్తానని చెప్పడం అంత నమ్మశక్యంగా లేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇలాగే కొనసాగితే రానున్న రోజుల్లో జనసేన మనుగడ ప్రశ్నార్థకమవడం ఖాయమంటున్నారు.